ఇచ్చే ఆహారము ఒక పూట మాత్రమే ఇస్తాం మనం. సో వాళ్ళు ఒక్క పూటతోని వాళ్ళకి మొత్తం కూడా పోషకాహార లోపం అనేది వెళ్ళదు. సో ఎందుకు అంటే వాళ్ళు ఇంకొక రెండు పూటల ఆహారం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే తింటా ఉన్నారు. అంటే ఎక్కువ ఆహారం వాళ్ళు తీసుకునేది వాళ్ళ ఇంట్లోనే కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళు పోషకాలతో కూడిన ఆహారం వాళ్ళు తీసుకునే విధంగా మనం ఎన్షూర్ చేసుకోవాలా. సో మీరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ సోషల్ స్టేటస్ ఏంటి, సో వాళ్ళు ఏ విధమైన ఆహారం తీసుకుంటా ఉన్నారో అవన్నీ కూడా ఒకసారి అనాలిసిస్ చేసి మీకు అక్కడనే ఏవైతే ఆ హిమోగ్లోబిన్ కంటెంట్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, సో ప్రోటీన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువ నాన్ వెజ్ లో ఉంటాయి. సో ఆ నాన్ వెజ్ ఇప్పుడు సపోజ్ చికెన్ తెచ్చుకున్నారు అనుకోండి, సో ఒక కేజీ చికెన్ ఇంట్లో తీసుకొని వచ్చినారు. సో తీసుకొని వస్తే అందులో రెండు లెగ్ పీసులు వచ్చినాయి. సో ఒక తండ్రి ఉన్నారు, ఒక తల్లి ఉన్నారు, ఒక బాబు, ఒక పాప ఉన్నారు. సో ఎన్ని లెగ్ పీసులు ఉన్నాయి? రెండు లెగ్ పీసులు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ తల్లి ఏం చేస్తుంది? నలుగురు ఉన్నారు ఇంట్లో, సో రెండే లెగ్ పీసులు ఉన్నాయి. సో ఎవరికి పెడతారు? సో నార్మల్ గా నేను చూసింది ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఆ పిల్లల బాబు ఎవరైతే ఉన్నాడో ఒక లెగ్ పీస్ అయితే ఆ బాబుకి వెళ్ళిపోతుంది, అది రిజర్వ్ అయిపోయింది, అది అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా సెకండ్ లెగ్ పీస్ లా సో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, ఆ డాటర్ ఉన్నది జరిగింది. సో వాళ్ళు ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్ మీ అందరు కూడా చెప్పి ఉంటారు. సో మనం కొన్ని ఫార్మేట్స్ ఇచ్చి కూడా డేటా మొత్తం కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాం. సో ఎవ్రీ చైల్డ్ అంటే ఎవ్రీ పిల్లవాడిని కూడా మనం ఇప్పుడు మానిటర్ చేస్తా ఉన్నాం. సో వాళ్ళ హైట్ ఎంత ఉంది, వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, వాళ్ళ ఏజ్ కి తగ్గట్టు హైట్ ఉందా లేదా, ఏజ్ కి తగ్గట్టు వెయిట్ ఉందా లేదా, హైట్ కి తగ్గట్టు వెయిట్ ఉందా లేదా, ఏవైతే మనం పారామీటర్స్ ఉంటాయో సో అవన్నీ కూడా మానిటర్ చేస్తా ఉన్నాం. మన అంగన్వాడీ టీచర్స్ కి ఎస్పెషల్లీ ఆశాస్ తో కూడా కలిపి సో వాళ్ళు ఎవరెవరైతే ఈ పోషకాహార లోపం ఉన్న పిల్లలు ఉన్నారో కంపల్సరీగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళు ఏ విధమైన ఆహారం వాళ్ళు తీసుకుంటా ఉన్నారని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరు కూడా మన జిల్లాలో పోషకాహార లోపంతో ఎవరు కూడా బాధపడవద్దు. సో అందరు కూడా ఆరోగ్యవంతమైన మహిళలు, ఆరోగ్యవంతమైన పిల్లలు మన జిల్లా వ్యాప్తంగా కూడా అందరు కూడా ఉండాలి అనేసి సో ఒక మంచి ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా నుంచి సో మనం ఇప్పటి నుంచి కాదు, సో ఎన్నో ఏళ్ల నుంచి కూడా మనము ఇటువంటివి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఎన్నో కండక్ట్ చేస్తా ఉన్నాం.
సిద్ధంగా అంటే అదే ఊర్లో దొరికే పోషకాలతో కూడిన భోజనాన్ని మనం ఏ విధంగా వండుకోవచ్చు, ఏ ఏ మన పక్కనే మన దగ్గరనే పండించుకోవచ్చు, సో చాలా తక్కువ ఖర్చుతోని మంచిగా మనము హెల్తీగా ఎలా పిల్లలను తయారు చేయొచ్చు అనేసి కూడా మనం ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా మరి ఇతర departments, so especially self help groups, so వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి, మహిళా సంఘాలను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి, వేరే గ్రూప్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కూడా మనము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీడియా మిత్రులకు అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఒక టార్గెట్ పెట్టుకున్న మెదక్ జిల్లాలో రానున్న 6 నెలలలోపు మెదక్ జిల్లాని మొత్తం కూడా పోషకాహార లోపం లేని జిల్లాగా మనము దీన్ని డిక్లేర్ చేయాలనేసి కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మరి మన అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, ఐసీడీఎస్ స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి తోడ్పడే విధంగా మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలని మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో తల్లిదండ్రులు కూడా ఎవరెవరైతే మేము ఐడెంటిఫై చేసినామో, సో మా సలహాలు సూచనలు పాటించి ఈ 6 మంత్స్లో వాళ్ళని హెల్తీ చిల్డ్రన్స్గా చేసినట్టయితే మన మెదక్ జిల్లాని కూడా పోషకాహార లోపం లేని జిల్లాగా, సో మంచి పోషకాలతో కూడిన హెల్తీ పిల్లలుగా మనం డిక్లేర్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. Thank you. మరి ఈరోజు మనం పెద్ద ఎత్తున మన ఐడిఓసీల, మెదక్ ఐడిఓసీల ఈ పోషణ్ మాసానికి సంబంధించి ఒక అవగాహన కార్యక్రమం అనేది కూడా ఈరోజు మనము ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేసి అంటే కూడా మనం చూస్తూ ఉన్నాము, చాలా మట్టుకు కూడా ఇంకా కూడా మనకి పిల్లలల్లో రక్తహీనత సమస్య కానివ్వండి, లేకపోతే పోషకాలు లేకపోవడం సమస్య కానివ్వండి, సో ఇవన్నీ కూడా మాల్ న్యూట్రిషన్ అనేది కూడా చాలా పెద్ద ఎత్తున పిల్లలలో ఉన్నది. సో దాన్ని మనం సమూలంగా నిర్మూలించాలనేసి ఒక మంచి ఉద్దేశంతో సో మెదక్ జిల్లాలో ఇప్పుడు వరకు కూడా చూస్తే సివియర్ మాల్ న్యూట్రిషన్ ఉన్న పిల్లలు సుమారు ఒక 200 మంది పిల్లలు ఉన్నారు. సో నార్మల్గా కొద్దిగా తక్కువ మాల్ న్యూట్రిషన్ ఉన్న పిల్లలు సుమారుగా 700 మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా జీరో చేసే విధంగా, అంటే ఎవ్వరు కూడా మన దగ్గర పోషకాహార లోపం లేని పిల్లలను మనం తయారు చేసే విధంగా, సో వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులకు కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్కి కానివ్వండి, సో ఇతర స్టాఫ్ అందరికి కూడా అవగాహన కల్పించే విధంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనం అంతా కూడా ఒక ప్రదర్శనలాగా పెట్టడం జరిగింది. సో ఏ ఏ రకాల పోషక విలువలు ఉన్న ఆహారం మనం తీసుకున్నట్టయితే ఈ మాల్ న్యూట్రిషన్ అనేది మనం జయించి మరి పిల్లలందరూ కూడా హెల్తీగా ఉండడానికి ఆస్కారం అవుతుందో, సో అవన్నీ కూడా ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మనం చూసినట్టయితే సో ఆకుకూరలు కానివ్వండి, చిరుధాన్యాలు కానివ్వండి, సో ఇతర విటమిన్స్, న్యూట్రియంట్స్ అవన్నీ ఉన్న ఆహారాలన్నీ కూడా తీసుకున్నట్టయితే సో వాళ్ళ ఏజ్కి తగ్గ, సో అంటే వాళ్ళ వయసుకు తగ్గ బరువు కానివ్వండి, సో అదేవిధంగా వయసుకు తగ్గ హైట్ కానివ్వండి, సో హైట్కి తగ్గ వెయిట్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్టయితే వాళ్ళు ఎవరు కూడా పోషకాహార లోపం లేకుండా మంచి హెల్తీ పిల్లలుగా వాళ్ళందరూ కూడా తయారవుతారు. సో పిల్లలు అంటే నేటి పిల్లలే రేపటి పౌరులు అనేసి కూడా మనము ఎప్పటి నుంచో వింటా ఉన్నాం. సో మన అందరి బాధ్యత తల్లిదండ్రులదే, మళ్ళీ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కాకుండా మన సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరిది అందరిది కూడా బాధ్యత ఏంటంటే ఈ పోషకాహార లోపం అనేది పిల్లల్లో లేకుండా చూసుకోవడం. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం చాలామంది కూడా జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు పడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఈజీగానే దగ్గరలోనే ఉన్న షాప్లో సో ఈ పొటాటో చిప్స్ కానివ్వండి, సో కుర్కురేస్ కానివ్వండి, సో ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇటువంటి అంతా కూడా వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ శరీరానికి పోషకాలు రాకుండా సో ఇతర హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉన్నాయి చాలామందికి. సో
రోజులకి గుండె హార్ట్కు హోల్ వచ్చిందని తెలిసింది. ఆ తర్వాత మేము 1 మంత్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయితే గుండె స్కానింగ్ చేయించురు అని చెప్పారు. చెప్తే సరే అని 1 మంత్కి స్కానింగ్ చేయించాము. చేయించిన తర్వాత అమ్మ 3 నెలల తర్వాత గుడకపోతుంది, ఎటుకలాగా వచ్చింది అని చెప్పారు. ఆ తర్వాత సరే అని మళ్ళీ 6 నెలలకి స్కానింగ్ చేయించాము. మరి కానీ అయినా తగ్గలేదు మా బాబు చాలా. 6 నెలల తర్వాత, అంటే నేను 3 నెలలు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. తర్వాత మా ఇంటికి వచ్చాక మరి మా బాబుకి చాలా ఏడుపు స్టార్ట్ అయింది. మళ్ళీ పాలు తాగలేడు, గోళ్ళు అనేటివి ఇట్లా నల్లగా ఉండిపోయాయి. అయితే నేను ఎక్కువగా అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళాను. అక్కడ మా టీచరు, ఆయమ్మ వాళ్ళు చాలా ధైర్యం చెప్పేవారు. మరి మా ఇంటి వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేరు నన్ను, మా బాబు బ్రతకడు అని చెప్పారు. కానీ అయినా సరే అని మా టీచరు, మా అంగన్వాడీ ఆయమ్మ వాళ్ళు మాకు చాలా ధైర్యం చెప్పారు. అలాగే నాకు అమ్మ నాన్న కూడా లేరు. తర్వాత అయినా సరే అని ఇక మా బాబుకి ఎక్కడెక్కడ హాస్పిటల్, నీలపూరి, సిద్దిపేట, మల్లారెడ్డి, నారాయణ అంతటా తీసుకెళ్ళాము. అయినా ఎక్కడ ట్రీట్మెంట్ జరగలేదు దానికి. తర్వాత 16 నెలలకి స్టార్ హాస్పిటల్ బంజారాహిల్స్కి తీసుకెళ్ళాము. అక్కడ మరి సార్ వాళ్ళు స్కానింగ్ చేశారు. కానీ ఆయన కొంచెం భయపట్టి జ్వరంలాగా వచ్చింది, సర్ది జ్వరము ఏది ఉంటే చెయ్యమని అన్నారు. మళ్ళీ అక్కడికి 6 నెలలు తిరిగాము. తిరిగిన తర్వాత 6 నెలలకి మళ్ళీ స్కానింగ్ చేసి ఆపరేషన్ చేశారు 16 నెలలకి. తర్వాత హాస్పిటల్లో 1 మంత్ ఉన్నాము. ఇక 1 మంత్ తర్వాత ఇంటికి వచ్చాక మా అంగన్వాడీ కేంద్రం సూపర్వైజర్ మేడం గారు కూడా వచ్చారు, మా టీచర్ కూడా వచ్చారు. మా బాబు కొరకు తెలుసుకున్నారు. తెలుసుకొని మరి బాబుకి ఎలా పోషణ ఆహారం తినిపించాలో చెప్పారు. ఆ తర్వాత కూడా మా అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి రోజు మా బాబుకి అక్కడనే ఫుడ్ తీసుకునేదాన్ని. రోజు పాలు, గుడ్డు, ఫుడ్ అన్నీ మా టీచర్ ఇచ్చేది, అక్కడనే పెట్టేదాన్ని. మరి తర్వాత టీచర్ కూడా మా ఇంటికి వచ్చి 15 రోజులకు ఒకసారి వచ్చి మా బాబు కొరకు జాగ్రత్తలు చెప్పేది.
ముందు ఈ స్కూల్ నుంచే ఐరన్ సప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. కానీ ఎంతవరకు అది సక్సెస్ఫుల్ అయినది అన్నది ఇంకా డౌట్. ఎందుకంటే మేము మా ఎక్స్పీరియన్స్లో మాకు తెలిసింది ఏంటంటే, మేడం 55% ఎనీమియా అన్నారు. మా హాస్పిటల్లో మేము ఆల్మోస్ట్ 75% ఎనీమియా కేసెస్ చూస్తాం. సో పెళ్ళికి ముందే girl health is very important.
సో మనకి ప్రోటీన్ ఫుడ్ కానీ, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ ఇవన్నీ సప్లిమెంటేషన్ అడాల్సెన్స్ నుంచే స్టార్ట్ చేయాలి. 12 ఇయర్స్కి అమ్మాయి మెచ్యూర్ అవుతుంది, అప్పటి నుంచి ఆమెకి మెన్సెస్ స్టార్ట్ అవుతాయి, అప్పటి నుంచి ఐరన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఫ్రీక్వెంట్గా వాళ్ళకి హెల్తీగా ఉన్నారా, ఐరన్ హిమోగ్లోబిన్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నది కొంచెం అక్కడి నుంచి శ్రద్ధ వహించి చూసుకుంటే హెల్తీగా వాళ్ళు ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అవుతారు.
విలువలున్న ఆకుకూరలు ఉన్నాయి. సో అవి మనం ముట్టి చేసుకొని మన పెరడులో అక్కడిక్కడ వేసుకున్నా కానీ కూడా అవన్నిటిలో కూడా మనకి ఎన్నో పోషకాహార లోపం అని కూడా మనము దాన్ని నశింపజేసుకోవచ్చు. సో అదే విధంగా మనకి ఎన్నో ఆకుకూరలు, మన వేరే ఇతర కూరగాయలు కూడా మన ఇంట్లో నిజంగా పెంచుకొని కూడా అవన్నీ మనం వాడుకోవచ్చు. చిరుధాన్యాలు, సో మనకి
ఈ ఆకుకూరల్ని బాగా వాళ్ళు ఒక పండగలా చేసుకుని ఈ 40 రకాల ఆకుకూరలు వండి తింటారు. సో మనకి మన జనరేషన్స్ నుంచి రావాలి. మన అమ్మమ్మల తాతయ్యలు తిన్నారు అంటే మనం కూడా ఈ పాటికి మనం తినాలి. కానీ మనం ఏది వారసత్వంగా తీసుకెళ్లాలో మన జనరేషన్కి అది మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. ఏదైతే మూఢనమ్మకాలు ఉన్నాయో, ఏదైతే తీసుకెళ్ళకూడదో, ఏదైతే దళాల మధ్యలోనే అందరూ కూడా రైతులే. ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి అంతో కొంత పొలం ఉంది. ఒక గుంటలో 2 గుంటలు ఉన్నాయి. ఆ 2 గుంట ఒక గుంటలో కూడా ఆకుకూరలు ఉన్నాయి. కానీ అవి మనం ఐడెంటిఫై చేసుకోలేకపోతున్నాము. మనకున్న మన ఇంట్లో ఉన్న అమ్మమ్మలను కానీ తాతమ్మలను కానీ ఒక్కసారి వాళ్ళని పలకరిస్తే ఇప్పుడున్న జనరేషన్కి తెలియని ఆకుకూరల్ని వాళ్ళని పరిచయం చేస్తారు.
లడ్డూలు కానివ్వండి, సో జొన్న కిచిడి కానివ్వండి, సో కొర్ర పాయసం కానివ్వండి, సో ఇటువంటి ఎన్నో కూడా మనము పోషకాహార లోపంలో లేకుండా మంచి హెల్తీ న్యూట్రిషియస్ ఫుడ్ కూడా మనము తీసుకునే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇన్ని ఏళ్ళ నుంచి మనం చేస్తున్నా కానీ ఎందుకు మనకి రిజల్ట్ సరిగ్గా వస్తలేదు అంటే బిహేవియర్ చేంజ్ అనేది కూడా.
పరిచయం చేస్తూ మన జిల్లాని ఆరోగ్యవంతమైన జిల్లాగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. లేకపోయాం కాబట్టి మళ్ళీ మనం రీలాంచ్ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ చాలా సీరియస్గా మనం ఆలోచించాల్సిన విషయం ఇది.
మార్చి 8 నాటికి 50% తేవాలనేటువంటి కృత నిశ్చయంతో మరి మహిళల ఆరోగ్యమే ధ్యేయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. 8 మార్చి 8 నాడు ప్రారంభించినటువంటి నేషనల్ న్యూట్రిషన్ మిషన్ ద్వారా.
సో ఆ రోజు పిల్లలు ఆ మంత్లో చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా పేరెంట్స్ చూపిస్తారు.
సో ఇవి మీరు ఎంకరేజ్ చేయాలి. ఇవి పెద్ద ఏం లేకుండా పెరుగుతుంది. ఇది మంచి పిల్లలు ఇదైతే ఉపయోగం లేదు.
బెల్లంతో తయారు చేసినవి సార్. బెల్లంలో ఐరన్ ఉంటుంది. రక్తహీనత ఉన్న పిల్లలు ఉన్న గర్భవతులను బాలింతలను.
ఒకప్పుడు తోలుబొమ్మలాట ఎలా ఆడించే వాళ్ళమో వాళ్ళకి తొందరగా వాళ్ళకి స్టోరీ అనేది వాళ్ళకి రీచ్ అవ్వడానికి కొరకి ఈ పపెట్స్తో స్టోరీ ఇలా చెప్తే వాళ్ళు ఒక టీవీ చూసిన ఫీలింగ్లో మళ్ళీ ఒక గమ్మత్తుగా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి తొందరగా స్టోరీ రీచ్ అవుతుందని ఇలా స్టోరీ థియేటర్ తయారు చేసి మాకు సంబంధించిన కరికులంలో ఉన్న స్టోరీస్ ఇలా ప్రిపేర్ చేశాం. వాళ్ళకి ఇది ఒక కొత్త వెరైటీ లాగా తయారు చేశాం. స్మాల్ ఫ్యామిలీ, బిగ్ ఫ్యామిలీ దానిలాగా టీఎల్ఎం తయారు చేశాం. పోషకాలు ఉండడానికి పిల్లలకు ఇప్పటిలాగా పిజ్జా అన్న నూడిల్స్ అన్న అలాంటివి ఇష్టం కాబట్టి మిల్లెట్స్ తోటి మనం వాళ్ళకి ఇష్టమయ్యే విధంగా నూడిల్స్ ఇట్లా తయారు చేస్తే వాళ్ళు ఇష్టపడతారని మళ్ళీ వాళ్ళకి పోషకాలు ఉంటాయని చెప్పేసి నూడిల్స్ లాగా రాగి పిండితో తయారు చేస్తాం. అది ప్యాక్ చేయాలి.
మిల్లెట్ వెరైటీస్లో పాలిస్తారు సార్ వీటిని. సో వీటి మీద ఎక్కువగా అవేర్నెస్ చేస్తున్నాం సార్. సో ఈ మన యాక్చువల్లీ అమ్మమ్మలకి తాతమ్మలకి వీటి మీద అప్పుడు వాళ్ళు ఇవే తిన్నారు సార్. సో ఇప్పటి జనరేషన్స్కి ఇవి తెలియదు సార్. సో ఇవి తినాలి అని చెప్పేసి మేము ఇది బాగా అవేర్నెస్ చేస్తున్నాం సార్.
చెప్తారా వాళ్ళు? పిల్లలు చెప్తారా?
చెప్తారు సార్.
షేప్స్ చెప్తారు, కలర్స్ పరిచయం అన్నీ బాడీ పార్ట్స్ గురించి డ్రాయింగ్స్. ఇంకోటి పిల్లలు చేసినట్టు కూడా యాక్టివిటీ వాళ్ళు ఏ విధంగా ఉన్నారని చెప్పి వాళ్ళకు ప్రోగ్రెస్.
యాక్చువల్లీ పిల్లలకి స్నాక్ ఐటమ్స్ అంటే ఇప్పుడు కుర్కురేలు అవి ఇవి ఇస్తున్నారు కదా సార్. గుడాలు, బొబ్బర్లు, మొక్కజొన్న కంకులు, ఉడకబెట్టిన బాయిల్డ్ ఫుడ్స్ అట్లాంటివి పెట్టాలని చెప్పేసి.
చేస్తాం సార్. ఇవేమో డ్రాయింగ్ చేస్తాం సార్ పప్పులతోని రకరకాల ఐటమ్స్తోని వాటితోని చేయిస్తాం సార్. ఇది ఇదేమో స్టోరీ థియేటర్ మన అంగన్వాడీ టీచర్లు ఈ ఫేస్ మాస్క్ వచ్చేసి కూడా వాళ్ళకి స్టోరీ చెప్పాలి, వాళ్ళకి స్టోరీ చెప్పేటప్పుడు పెట్టుకొని చెప్పడానికి అనేది అనువుగా ఉండడానికి పిల్లలకి ఇలా తయారు
వాళ్ళు చెప్తున్నారు, మీరు
అంటే మేము.
కూర, పిండి కూర, రొయ్యల కూర అవి మనకి మోర్ దెన్ 40 వెరైటీస్ అవైలబిలిటీలో ఉన్నాయి సార్. బట్ ఇవి తినట్లేదు.
ఇందులో ఎన్ఐఎన్ కూడా 4 ఫుడ్ ఐటమ్స్
ఇది చిరుధాన్యాలతోటి, ఆకుకూరలతోటి సార్. ఇవి తినడం వల్ల పిల్లలకు ఏ కాకుండా.
ఉంటారు. నార్మల్గా ఉంటే పిల్లలు ఎలా ఉంటారో చూపిస్తాము. ఎక్కువగా అవసరం లేదు సార్. సి విటమిన్, ఓసిడి మనకి ఇవన్నీ కూడా సింపుల్గా దొరుకుతాయి సార్. సో ముద్దపప్పు, నెయ్యి లేదా నూనె, రాగి సంకటి, ఇప్పుడు మనకి పొటాటోస్, స్వీట్ పొటాటో కానీ ఇట్లాంటి కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్స్ ఎనర్జీని ఎక్కువగా ఈజీగా ఇచ్చేవి సార్. రాగి లడ్డు సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వాటితో మనం ఎలా ఉండొచ్చు అన్నది చెప్తున్నాము సార్.